శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల ఎనభై ఏడవ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. ఈరోజు మనము భీష్మాదులు అర్జునుడు తమ తమ బలమును తమ వారికి తెలుపుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, మహారాజా, ఆ రాత్రి గడిచి తెల్లవారగానే మీ కొడుకు దుర్యోధనుడు భీష్మ పితామహుడిని, తాతగారు, యుధిష్ఠిరుని యొక్క అసంఖ్యాకమైన రథగజ తురగ పదాది దళాలతో నిండిన ప్రబల సైన్యం మనతో యుద్ధానికి సిద్ధపడుతోంది. దానిని మీరు ఎన్ని రోజులలో నాశనం చేయగలరు? ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యులకు, కర్ణుడికి, అశ్వత్థామకు అయితే దీనిని నాశనం చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? నాకు చాలా రోజుల నుండి ఈ సంగతి తెలుసుకోవాలని ఉంది, దయచేసి చెప్పండి అని అడిగారు. అప్పుడు భీష్ముల వారు చెబుతున్నారు, రాజా, నీవు శత్రువుల బలాబలాలను గూర్చి అడుగుతున్నావు, అది ఉచితమే. యుద్ధంలో నాకుండే అత్యధిక పరాక్రమము, శస్త్రబలము, భుజబల సామర్థ్యము విను. ధర్మయుద్ధం అంటే సరళంగా యుద్ధం చేసేవారితో సరళతాపూర్వకంగాను, మాయాయుద్ధం చేసేవారితో మాయాపూర్వకంగాను యుద్ధం చేయాలని నిశ్చయించబడింది. ఈ రీతిగా యుద్ధం చేసి నేను ప్రతిదినము పాండవ సేనలోని పదివేల యోధులను, ఒక వేయి రధికులను సంహరించగలను. కనుక నేను నా మహాశస్త్రాలను ప్రయోగిస్తే ఒక నెల రోజులలో సమస్త పాండవ సైన్యాన్ని సంహరించగలను అని చెప్పాడు. అప్పుడు ద్రోణాచార్యుల వారు, రాజా, నేనిప్పుడు ముసలవాడిని అయిపోయాను. అయినా కూడా భీష్మునితో సమానంగా నేను కూడా ఒక నెల రోజులలోనే నా శస్త్రాగ్నితో పాండవ సేనను బూడిద చేయగలను. నా అత్యధిక శక్తి ఇంతే అన్నాడు. అప్పుడు కృపాచార్యుల వారు కూడా రెండు నెలలలో అశ్వత్థామ పదిహేను రోజుల్లోనూ సంపూర్ణ పాండవ సేనను సంహరించగల శక్తి తమదని చెప్పారు. కానీ కర్ణుడు, నేను ఐదు రోజులలోనే సమస్త సేనను ధ్వంసం చేయగలను అని చెప్పాడు. కర్ణుని ఈ మాటలు విని భీష్ముడు గలగలా నవ్వాడు. అతనితో, రాధాపుత్ర, శ్రీకృష్ణుడితో కూడి రథస్థితుడైన అర్జునుడు యుద్ధంలో నీకు ఎదురు పడనంత వరకు నీ వరకు నీవు ఈ రీతిగానే గర్వోక్తులాడుతూ ఉంటావు. వారు ఎదురుపడినాక నీవు ఇలా ఇష్టం వచ్చిన రీతిగా ప్రగల్భాలు పలుకగలవా అని హేళన చేశాడు. అప్పుడు మహారాజు యుధిష్ఠిరునికి ఈ సమాచారం తెలియగానే అతడు కూడా తన తమ్ముళ్లను పిలిచి, సోదరులారా, కౌరవసేనలో ఉన్న మన గుప్తచరులు ఈ రోజు అక్కడ ఉదయాన్నే జరిగిన సమాచారాన్ని పంపారు.
దుర్యోధనుడు భీష్ముడిని మీరు ఎన్ని రోజులలో పాండవ సేనను సంహరించగలరు అని అడిగారు. దానికి ఆయన ఒక నెలలో అని సమాధానం ఇచ్చాడట. ద్రోణాచార్యుడు కూడా అంతే సమయం పడుతుందని తన శక్తిని తెలిపాడట. కృపాచార్యుడు అంతకు రెట్టింపు సమయం అని చెప్పాడట. అశ్వత్థామ నేను పదిహేను రోజులలో ఈ పనిని పూర్తి చేస్తాను అన్నాడట. కర్ణుడిని అడిగితే ఐదు రోజులలో సమస్త సైన్య సంహరించగలను అని చెప్పాడట. కాబట్టి అర్జున, ఇప్పుడు నేను కూడా ఈ విషయంలో నీ సంగతి ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నీవు ఎన్ని రోజులలో శత్రువులందరినీ చంపగలవు అని అడిగాడు. యుధిష్ఠిరుడు ఇలా అడగగానే అర్జునుడు శ్రీకృష్ణుడి వైపు చూసి, నా ఉద్దేశంలో శ్రీకృష్ణుడి సహాయంతో నేను ఒక్కడినే కేవలం ఒక రథం ఎక్కి క్షణకాలంలో దేవతలతో సహితంగా ముల్లోకాలను, భూత భవిష్యత్ వర్తమానాలలోని సమస్త ప్రాణులను నాశనం చేయగలను. మునుపు కిరాత వేషధారి అయిన శంకర భగవానులతో యుద్ధం జరిగినప్పుడు నాకు వారిచ్చిన అత్యంత ప్రచండమైన పాశుపతాస్త్రం నా వద్దనే ఉంది. శంకర భగవానుడు ప్రణయకాలంలో అసంపూర్ణంగా జీవులను నాశనం చేయడానికి ఈ అస్త్రాన్నే ప్రయోగిస్తూ ఉంటాడు. దీనిని నేను తప్ప భీష్ముడు ఎరుగడు. ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ కూడా దీనిని ఎరుగరంటే ఇక కర్ణుడి సంగతి చెప్పేదేముంటుంది? అయినా ఈ దివ్యాస్త్రాలతో రణభూమిలో మనుష్యులను చంపడం ఉచితం కాదు. మనం మామూలు యుద్ధంతోనే శత్రువులను జయించుదాము. ఇదే రీతిగా మీకు సహాయకులుగా వచ్చిన ఈ ఇతర వీరులలో కూడా సింహ సమానులు ఉన్నారు. వీరంతా దివ్యాస్త్ర జ్ఞానం కలవారు, యుద్ధం అంటే ఉత్సుకత కలవారు. వీరిని ఎవరు కూడా జయించలేరు. వీరు యుద్ధభూమిలో దేవతల సైన్యాన్ని కూడా సంహరించగలరు. శిఖండి, యుయుధానుడు, దృష్టద్యుమ్నుడు, భీమసేనుడు, నకులుడు, సహదేవుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, విరాటుడు, ద్రుపదుడు, శంఖుడు, ఘటోత్కచుడు, అతని కొడుకు అంచన పర్వుడు, అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు కొడుకులు, స్వయంగా మీరు కూడా ముల్లోకాలలోనూ సంహరించగల సమర్థులు. మీరు క్రోధపూర్వకంగా ఎవరి వైపైనా చూస్తే చాలు, అతడు వెంటనే నశించిపోతాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు అని అర్జునుడు యుధిష్ఠిరుడికి సమాధానం ఇచ్చడం ఇవ్వడం జరుగుతుంది. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please.